కాబట్టి మేమేం హామీ ఇవ్వలే. బీజేపీ ఎప్పుడు హామీ ఇవ్వలే పెడతామని గుర్తుపెట్టుకోండి. ఏ టెక్నికల్ రిపోర్ట్తో ఆధారంగా ఏ టెక్నికల్ రిపోర్ట్ ఆధారంగా బయ్యారం ఫ్యాక్టరీ స్టీల్ ఫ్యాక్టరీ వస్తుందని చెప్పలే. నాకు కూడా రావాలని కోరుతున్నాను. చట్టంలో ఉంది, మేము చెప్పలేదు కదా. చట్టం బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ పెట్టాలంటే ఇప్పుడు ఉన్నటువంటి అక్కడ దొరికేటువంటిది చాలా నాసి రకమైనటువంటి ఐరన్ ఓర్. దాంతో స్టీల్ ఉత్పత్తి కాదు, లాస్ అవుతాం ఏది పెట్టినా కూడా. ఆ డబ్బులు ఎవరివి? మోడీ గారి ఇంటి నుంచి పెడతారా? మీవి, నావి, అందరివి, మనందరివి. మన డబ్బులే ఖర్చు పెట్టాలి. కాబట్టి ఆ కంపెనీ పెడితే ఫీజిబిలిటీ ఉంటుందా లేదా అనేటువంటిది ఇంతవరకు సరిగ్గా తేలలేదు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఇచ్చినటువంటి అన్ని నివేదికలు కూడా ఏ రకంగా ఇచ్చాయో మీకు తెలుసు. కాబట్టి మేమేం హామీ ఇవ్వలే. బీజేపీ ఎప్పుడు హామీ ఇవ్వలే పెడతామని గుర్తుపెట్టుకోండి. ఏ టెక్నికల్ రిపోర్ట్తో ఆధారంగా ఏ టెక్నికల్ రిపోర్ట్ ఆధారంగా బయ్యారం ఫ్యాక్టరీ స్టీల్ ఫ్యాక్టరీ వస్తుందని చెప్పలే. నాకు కూడా రావాలని కోరుతున్నాను. చట్టంలో ఉంది, మేము చెప్పలేదు కదా. చట్టం బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ పెట్టాలంటే ఇప్పుడు ఉన్నటువంటి అక్కడ దొరికేటువంటిది చాలా నాసి రకమైనటువంటి ఐరన్ ఓర్. దాంతో స్టీల్ ఉత్పత్తి కాదు, లాస్ అవుతాం ఏది పెట్టినా కూడా. ఆ డబ్బులు ఎవరివి? మోడీ గారి ఇంటి నుంచి పెడతారా? మీవి, నావి, అందరివి, మనందరివి. మన డబ్బులే ఖర్చు పెట్టాలి. కాబట్టి ఆ కంపెనీ పెడితే ఫీజిబిలిటీ ఉంటుందా లేదా అనేటువంటిది ఇంతవరకు సరిగ్గా తేలలేదు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఇచ్చినటువంటి అన్ని నివేదికలు కూడా ఏ రకంగా ఇచ్చాయో మీకు తెలుసు. కాబట్టి మేమేం హామీ ఇవ్వలే. బీజేపీ ఎప్పుడు హామీ ఇవ్వలే పెడతామని గుర్తుపెట్టుకోండి. ఏ టెక్నికల్ రిపోర్ట్తో ఆధారంగా ఏ టెక్నికల్ రిపోర్ట్ ఆధారంగా బయ్యారం ఫ్యాక్టరీ స్టీల్ ఫ్యాక్టరీ వస్తుందని చెప్పలే. నాకు కూడా రావాలని కోరుతున్నాను. చట్టంలో ఉంది, మేము చెప్పలేదు కదా. చట్టం బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ పెట్టాలంటే ఇప్పుడు ఉన్నటువంటి అక్కడ దొరికేటువంటిది చాలా నాసి రకమైనటువంటి ఐరన్ ఓర్. దాంతో స్టీల్ ఉత్పత్తి కాదు, లాస్ అవుతాం ఏది పెట్టినా కూడా. ఆ డబ్బులు ఎవరివి? మోడీ గారి ఇంటి నుంచి పెడతారా? మీవి, నావి, అందరివి, మనందరివి. మన డబ్బులే ఖర్చు పెట్టాలి. కాబట్టి ఆ కంపెనీ పెడితే ఫీజిబిలిటీ ఉంటుందా లేదా అనేటువంటిది ఇంతవరకు సరిగ్గా తేలలేదు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఇచ్చినటువంటి అన్ని నివేదికలు కూడా ఏ రకంగా ఇచ్చాయో మీకు తెలుసు. కాబట్టి మేమేం హామీ ఇవ్వలే. బీజేపీ ఎప్పుడు హామీ ఇవ్వలే పెడతామని గుర్తుపెట్టుకోండి. ఏ టెక్నికల్ రిపోర్ట్తో ఆధారంగా ఏ టెక్నికల్ రిపోర్ట్ ఆధారంగా బయ్యారం ఫ్యాక్టరీ స్టీల్ ఫ్యాక్టరీ వస్తుందని చెప్పలే. నాకు కూడా రావాలని కోరుతున్నాను. చట్టంలో ఉంది, మేము చెప్పలేదు కదా. చట్టం బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ పెట్టాలంటే ఇప్పుడు ఉన్నటువంటి అక్కడ దొరికేటువంటిది చాలా నాసి రకమైనటువంటి ఐరన్ ఓర్. దాంతో స్టీల్ ఉత్పత్తి కాదు, లాస్ అవుతాం ఏది పెట్టినా కూడా. ఆ డబ్బులు ఎవరివి? మోడీ గారి ఇంటి నుంచి పెడతారా? మీవి, నావి, అందరివి, మనందరివి. మన డబ్బులే ఖర్చు పెట్టాలి. కాబట్టి ఆ కంపెనీ పెడితే ఫీజిబిలిటీ ఉంటుందా లేదా అనేటువంటిది ఇంతవరకు సరిగ్గా తేలలేదు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఇచ్చినటువంటి అన్ని నివేదికలు కూడా ఏ రకంగా ఇచ్చాయో మీకు తెలుసు.